నేరేడ్మెట్లోని రాచకొండ కమిషనరేట్లో డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ వేడుకలను పురస్కరించుకుని సీపీ సుధీర్ బాబు జాతీయ జెండాను ఆవిష్కరించి సిబ్బందికి ప్రజలకు శుభాకాంక్షలు తెలిపారు.
ఈ సందర్భంగా సిపి మాట్లాడుతూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగ పరిషత్తు సభ్యులు భారత రాజ్యాంగానికి సంపూర్ణతను తీసుకురావడంలో పోషించిన పాత్రను గుర్తు చేశారు. దేశ స్వాతంత్ర విశిష్టతను వివరించి స్వాతంత్ర సమరయోధుల కృషిని కమిషనర్ గుర్తు చేశారు. దేశంలో అన్ని రకాల వివక్షలు రూపుమాపి ప్రజలందరికీ సమానంగా హక్కులు కల్పించి విభిన్న ప్రాంతాల సంస్కృతుల ప్రజలను ఏకతాటిపైకి తెచ్చిన గొప్పతనం భారత రాజ్యాంగానిదే అని కమిషనర్ పేర్కొన్నారు. పోలీసుల సమిష్టి కృషితోనే శాంతి భద్రతల పరిరక్షణ సాధ్యమవుతుందని పేర్కొన్నారు. ప్రజలకు సత్వర సేవలు అందించడంలో రాచకొండ పోలీసులు చేస్తున్న కృషిని అభినందించారు. ఈ వేడుకల్లో డీసీసీ అడ్మిన్ ఇందిరా, అదనపు డీసీపీ అడ్మిన్ శ్రీనివాసరెడ్డి మరియు ఇతర అధికారులు పాల్గొన్నారు.
सम्मानगढ़ राष्ट्रीय सैल्यूट सलामी शस्त्र।
Thank you. డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాం. ఎన్నో త్యాగాలకు, ఎన్నో కష్టాలకు, ఎన్నో త్యాగమూర్తుల యొక్క ఉద్యమ స్ఫూర్తితో మనకు వచ్చింది. అన్ని చేసినా కానీ శాంతియుత విధంగానే మనం ఇండిపెండెన్స్ సాధించుకున్నాం. ఇండిపెండెన్స్ సాధించుకున్న తర్వాత ఒక కంట్రీ రిపబ్లిక్గా అవడం చాలా ఇంపార్టెంట్. రిపబ్లిక్గా ఉండి కాన్స్టిట్యూషన్ ఉండడం చాలా ఇంపార్టెంట్. కాబట్టి అన్ని ఇండియన్ ఎథోస్ను, వాల్యూస్ని దృష్టిలో పెట్టుకొని రాసిన రాజ్యాంగం ఈ రోజు నుంచి నైన్టీన్ ఫిఫ్టీలో అమల్లోకి వచ్చింది. కాబట్టి ఇది మనం రిపబ్లిక్ డేగా సెలబ్రేట్ చేసుకుంటాం. రిపబ్లిక్ డే సెలబ్రేట్ చేయడం ఏంటంటే ఇది చాలా ఇంపార్టెంట్ కాన్సెప్ట్. ఇప్పుడు మీరు ఆస్ట్రేలియా ఉంటుంది. Australia is not a republic, they may claim, but their monarch, British monarch is the head of the state. But in our country our monarch అనేది లేకుండా మన హెడ్ ఆఫ్ the state ఎవరైతే రాష్ట్రపతి గారు ఉంటారో.